హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఇక్కడ వచ్చేసి ఉల్లి ఆకు అంటారు కదా, ఉల్లి ఆకు కర్రీ చేసాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని కోపింజలు వేసుకోవాలి. తర్వాత ఉల్లి ఆకు కట్ చేసేటప్పుడు ఉల్లి కాడలు ఉంటాయి కదా, అవి సపరేట్గా అంటే సపరేట్ సపరేట్ కట్ చేసి ఇవి కొంచెం వేగాక ఉల్లాకు యాడ్ చేసుకోవాలని ఫస్ట్ ఇవి కొంచెం ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఉల్లాకు వేసాను అనమాట. ఉల్లాకు, టమాటా, ఎగ్గు, పచ్చిమిర్చి ఈ కాంబినేషన్ బాగుంటుంది కదా. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఒకటే కట్ట టెన్ రూపీస్, అవి చాలే ఒకటి అని తీసుకొచ్చాను అనమాట.
ఒకటి ఎందుకు తీసుకొచ్చానంటే ఎగ్ రైస్ చేసినప్పుడు అందులో వేయడానికి బాగుంటుందని తీసుకొచ్చిన. కాకపోతే ఎగ్ రైస్ చేయలేదు, ఎగ్ కర్రీ చేసాను అనమాట. ఒకటి అనుకుని ఒకటి చేసాను అనమాట. కానీ ఇది ఇట్లా బాగుంటుంది, ఉల్లాకు టమాటా పచ్చిమిర్చి ఎగ్ కర్రీ బాగుంటుంది. మీకు కానీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మొన్న హోమ్ టూర్ చేశా కదండి, దాంట్లో చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు. ఫస్ట్ టైం మన ఛానల్లో అన్ని కామెంట్లు రావడం, వంద వచ్చినట్టుంది కామెంట్స్. అందరూ బాగుంది అక్క, బాగుందంటే అని అన్నారు. అందరికీ thank you so much అండి. చాలామంది అంటే ఒక నాలుగైదు కామెంట్లు వచ్చినాయి, మెస్ డోర్ లేదా అని అన్నారు. అవును లేదండి, మెస్ డోర్ లేదు, పెట్టిలేదు. అంకుల్ అడిగితే పెట్టిస్తా అన్నాడు, పెట్టిస్తాడేమో, ఇంత ఇంకైతే పెట్టివ్వలేదు మాకు. మేము తీసుకుంది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి రెంట్ అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి మేము ఉన్న దగ్గర అయితే. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అంత అవసరం లేదులే, చిన్నపిల్లలే కదా, వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక డబుల్ బెడ్రూమ్ తీసుకోవచ్చు, సింగిల్ బెడ్రూమ్ చాలే అని తీసుకున్నాను అనమాట. సింగిల్ బెడ్రూమ్ అయినా వెంటిలేషన్ బాగుంది, రూమ్స్ కానీ మంచి పెద్దగా ఉన్నవి. మనకు కావాల్సిన మెయిన్ వెంటిలేషన్ కదా మాకు, అందుకే ఇది బాగా నచ్చి ఇది తీసేసుకున్నాం అనమాట. మా కృపన్కి సెకండ్ క్లాస్ అడ్మిషన్ తీసుకున్నాం. మేము తీసుకున్న ఇల్లు దగ్గరే మాట స్కూల్ కానీ తీసుకురావచ్చు దగ్గర ఉంటే అని అట్లా చూసి తీసేసుకున్నాం అనమాట. అన్ని విధాలుగా బాగుంది, స్కూల్ దగ్గర ఉన్నది, మాకు అన్ని విధాలుగా మంచిగా అనిపించింది ఇక్కడ. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ప్లేట్ పెట్టుకుని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత అందులో ఒక ఎగ్ వేసుకోవడమే. ఎగ్ వేసుకున్న తర్వాత దాన్ని ఇట్లా స్పూన్తో ఏమనుకుంటే కొద్దిసేపు ఉడుకునేయాలి ఎగ్. ఆ తర్వాత కలుపుకోవాలి. ఎగ్ వేయని ఎమ్మటే కలిపినాం అనుకో, అసలు ఎగ్ వేసినావా అని అనిపిస్తుంది. కొద్దిసేపు ఉడకనిచ్చినాక కలిపితే అక్కడక్కడ చిన్న చిన్న ఎగ్ పీసులు ఉంటాయి అన్నమాట. ఎమ్మటే కలిపితే మాత్రం అందులో కలిసిపోయి ఇందులో ఎగ్ వేసినావా లేదా అనిపించినట్టు ఉంటుంది. ఈ కర్రీ మాత్రం బాగుంటుంది అసలు. ఉల్లాగ అంటే లేతగా ఉన్నాయి ఆకులు కానీ మంచిగా, కొన్ని కొన్ని ముదురుగా ఉంటాయి అంత బాగు. ఇవి చాలా లేతగా ఉన్నవి. ఎగ్ రైస్ అయినా చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా ఇట్లా రైస్ మీద వేయడానికని తీసుకొచ్చుకున్నా నేను. కాకపోతే అవి ఏం చేయలేదు, ఇట్లా ఎగ్ కర్రీ చేసాను అనమాట. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే మనకి ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. మనకి బాగుంటుంది ఈ కర్రీ.
ఈ కర్రీలో కారం కన్నా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా కొన్ని కొన్ని కర్రీస్లో కారం కన్నా ఇట్లా డైరెక్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటాయి.
ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది కదా, ఆనియన్, టమాటా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఒకేసారి వేసుకుందాం.
ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ అండ్ చికెన్ కర్రీ చేస్తున్నా. రెండు కర్రీస్ తొందరగా తొందరగా ఫాస్ట్ కావాలని చికెన్ కర్రీ ఈసారి కుక్కర్లో వండాను అనమాట. కుక్కర్లో వండడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది, పీసులు కొంచెం తొందరగా మెత్తగా ఉడికిపోతాయి.
ఇప్పుడు పసుపు వేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. నాన్ వెజ్లో కొంచెం పసుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. టమాటా ఆనియన్ మగ్గిపోయింది కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం, కొద్దిగా కారం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. తర్వాత ధనియా పౌడర్, చికెన్ మసాలా వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం కలిసేలాగా. కారం, ఉప్పు, మసాలాలు మొత్తం చికెన్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం, కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చేసి మన చికెన్ ఉడికిపోతుంది. ఇదేంది జారిపోతుంది. విజిల్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే ఉడికిపోద్ది చికెన్ మనకి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. చికెన్లో వాటర్ నిండిపోయినాయి కదా, మనకి చికెన్ రెడీ అయిపోయింది.
పీసులు కొంచెం మెత్తగా ఉడికితే కుక్కర్లో పెట్టడం వల్ల.
Hi friends, welcome to Maa Chinniharivillu channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ అన్నమాట. చికెన్ కర్రీ చేసింది అమ్మ. నీకా తీసుకో. సో చికెన్ కర్రీ చేసింది, టేస్ట్ చూద్దాం ఇప్పుడు.
విరాట్ చికెన్ కావాలా నీకు? వెయ్య ముందు చాలు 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 అంటాడు. ఇంకా కావాలా? చాలా చాలా తిను తిను తిను. చిన్న ప్లేట్ వాడికి సపరేట్గా.
కలపాలంట.
కాలుతుంది కదా. హాయ్ చెప్పు.
లైట్స్.
బాగుందా చికెన్? తినలేగా ఇంకా, తిన ముందుకి బాగుంది అంటున్నావా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను.
ఎట్లుంది? సూపర్ ఉంది.
వా, ఆయన సర్టిఫికేట్ ఇచ్చిందంటే సూపర్ ఉంది. నాటుకోడి తిన్నట్టే ఉంది సేమ్. సూపర్. సో కర్రీ చేసే విధానం వీడియో వస్తుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఎందుకంటే మా నోటిఫికేషన్స్ అన్ని మీ ఏదైనా మేము అప్లోడ్ చేసే వీడియో ప్రతి ఒక్కటి మీకు రిమైండింగ్గా మీకు వస్తుంది అనమాట. ఓకేనా?